రాజాదిరాజాయ ప్రసయ్యదాయనే నమో వయం వై శ్రవణో దదాతు కుబేరాయ వై నమః.
ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన శివరాజ్ యాదవ్ గారు, చెంచారం శ్రీనివాస్ రెడ్డి గారు మరియు ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు. రెడ్డి గారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి.
హరీష్ రావు బీఆర్ఎస్ పార్టీని ఎక్కడ హస్తగతం చేసుకుంటాడో నా పరిస్థితి ఏమైతుందో అనేది ఒక భయం పట్టుకున్నది. రెండో భయం ఏం పట్టుకున్నది అంటే, గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు అనేక తప్పులు చేసినాం, అనేక అక్రమాలు చేసినాం, అనేక అవినీతి చేసినాం, ఏ కేసులు ఎదుర్కొంటామో, ఎప్పుడు జైలు పోవాల్సి వస్తుందో అనేది రెండో భయం పట్టుకున్నది. అందుకనే ప్రజల యొక్క సానుభూతి పొందడానికి ప్రతిసారి కేటీఆర్ గారు ఒక మాట అంటున్నాడు. ఏమని? ఆ నేను జైలు పోయడానికి సిద్ధమే, నేను జైలు పోయడానికి సిద్ధమే అంటున్నాడు. ఎందుకు జైలు పోతావు భయ్? మరి కడియం శ్రీహరిని ఎవరు జైల్లో పెడతలేడు, ప్రతాప్ రెడ్డిని ఎవరు జైల్లో పెడతలేడు. కడియం శ్రీహరిని జైల్లో పెట్టినప్పుడు నిన్నెందుకు జైల్లో పెడతారు అంటే, బిడ్డా నువ్వేదో తప్పు చేసినావు, గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు పీసుకున్నట్టుగా నువ్వు ఎక్కడో తప్పు చేసినావు, నువ్వేదో అవినీతి చేసినావు, నువ్వేదో అక్రమాలు చేసినావు, నువ్వేదో భూ కబ్జాలకు పాల్పడ్డావు, కాబట్టే భయపడుతున్నావు. మరి కడియం శ్రీహరి భయపడతలేడే? కడియం శ్రీహరిని ఎవడన్నా ఒక్క పోలీస్ కేసు లేదే, ఎవరు టచ్ చేసే ధైర్యం కూడా లేదే, మరి నీకెందుకు ఈ బాధ అని నేను అడుగుతున్నా. అంటే నువ్వు తప్పు చేసినావు, కారు రేసులో తప్పు చేసినావు. యాభై ఐదు యాభై ఐదు కోట్ల రూపాయలు ప్రభుత్వ అనుమతి లేకుండానే వాళ్ళకి అప్పచెప్పినావు. అదే ఒక కేసు ఇప్పుడు మీద మెడ మీద వేలాడుతున్నది. ఫోన్ ట్యాంపరింగ్ లో ఫోన్ ట్యాంపరింగ్ లో గాంభీర్యంలో ఏం మాట్లాడుతున్నావు అంటే, అరెస్ట్ చేస్తే చేసుకో, ఏం పీక్కుంటావో పీక్కో, టైం వస్తుంది బిడ్డ, పీక్కునే రోజు పీక్కుంటారు తప్పకుండా, నేను తప్పకుండా జైల్లో పెడతాను, దాంట్లో ఏమి అనుమానం లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనమేమి కక్ష సాధింపుతో చేయడం లేదు.
వాళ్ళు చేసిన తప్పులు ఒక్కొక్కటి వెలికి వస్తున్నాయి. తప్పకుండా అవన్నీ బయటికి వస్తాయి. వచ్చిన రోజు అన్నీ మన ప్రజల ముందు పెట్టే ప్రభుత్వం పనిచేస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి విన్నాం మనం. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు మీద విచారణ జరుగుతున్నది. ఆ విచారణ కూడా అప్పుడప్పుడు బయటకు వస్తున్నది, ఏం జరుగుతున్నది అనేది. మొత్తం అప్పుడున్న ముఖ్యమంత్రి గారే వారి ఆదేశం మేరకే ప్రాజెక్ట్ కట్టినామని చెప్పారు. అంటే ముఖ్యమంత్రి గారే ఒక ఇంజనీర్ అయి తెలిసి తెలియని తెలివితో తనకే తనకే అన్ని తెలుసు అని చెప్తే చివరికి కాళేశ్వరం ప్రాజెక్టు గతి ఏమైందో మనందరికీ కూడా తెలుసు. కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి ఒక్క చుక్క నీరు తీసుకోకుండా ఈసారి ఒక కోటి యాభై లక్షల ఎకరాలలో.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.